ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జనవరి ఎనిమిదిన విశాఖ పర్యటనను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రేణిగుంటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా మంగళవారం ఉదయం రేణిగుంటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పీఎం గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం ప్రాంతీయ కమిటీ కన్వీనర్ హరినాథ్, ఏర్పేడు మండలం నాయకులు కరీముల్లా మాట్లాడుతూ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను బీజేపీ గాలికొదిలేసిందన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కును అమ్మకానికి పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా వ్యవహరించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు రాష్ట్ర ప్రభుత్వం స్వాగత ఏర్పాట్లను చేయడం దారుణమన్నారు. ఆంధ్రులకు ద్రోహం చేసిన Narendra Modi go back go back అంటూ నినాదాలిచ్చారు. ఆంధ్రుల ఆత్మగౌరవమైన విశాఖ ఉక్కును కార్పొరేట్లకు కేటాయించడం మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మురళి, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి సెల్వరాజ్, సత్యశ్రీ, ఈశ్వరమ్మ, కృష్ణ, రాజశేఖర్, పద్మమ్మ, కరీముల్లా, శివానందం, వెంకటరమణ, దిలీప్ బాషా తదితరులు పాల్గొన్నారు.
రేపు ఆంధ్ర పర్యటనకి విశాఖ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన చేస్తున్నారు. ఈ పర్యటనని వామపక్ష పార్టీలు, ప్రధానంగా సిపిఎం పార్టీ దీన్ని ఎక్కడెక్కడ నిరసన తెలియజేస్తూ గో బ్యాక్ మోడీ అని చెప్పి నిరసన వ్యక్తం చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే ఈరోజు కార్పొరేట్ల కోసం తప్ప ప్రధానమంత్రి ఈ పర్యటనలో ఈ రాష్ట్రానికి ఇచ్చిన హామీలు కానీ, గతంలో విభజన హామీలు రాయలసీమ కానీ ఉత్తరాంధ్రకు వెనకబడిన రాష్ట్ర ప్రాంతాలకు నిధులు కేటాయించే విషయంలో కానీ ఎక్కడ మాట్లాడడం లేదు. అదేవిధంగా ప్రత్యేక హోదాకు సంబంధించి కూడా ఏ విషయంలో మాట్లాడడం లేదు. విశాఖ ఉక్కును కూడా అమ్మకానికి పెట్టున్నారు. అక్కడ అనేక మంది కార్మికులు రోడ్డును పడి వేలాది మంది పోరాటం చేస్తుంటే ఇవన్నీ కూడా పట్టని బీజేపీ ప్రభుత్వానికి ఈరోజు నరేంద్ర మోడీ ఇక్కడ పర్యటన చేయడానికి సిగ్గుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన మీరు ఈ రాష్ట్రంలో పర్యటన చేయడానికి మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం.
బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఏదైతే హామీలు ఉన్నాయో చెప్పిన హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. పైగా నరేంద్ర మోడీ విశాఖ పర్యటన ఎందుకు అని అంటే విశాఖ తీరాన్ని ఎవరికి కట్టబెట్టాలి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ని ఎవరికి కట్టబెట్టాలి అనే ఒప్పందం చేసుకోవడానికి వస్తున్నావా అని చెప్పి సిపిఎంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారిని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే ఇచ్చిన హామీల మీద మాట్లాడాల్సిందిగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.